మనం పన్నెండు పర్సెంట్లో వీళ్ళ నోట్లో ఒక పర్సెంట్ రెండు పర్సెంట్లు పెడితే మనకేం గిట్టుబాటు అవుతుంది?
మూడు రకాలు లెక్కేసి
అవునా కాదా? ఇది చూసుకోవాలి, ఇది సున్నా అయిందా లేదా చూసుకోవాలి.
పనిలో ఉన్నాను, పని ఉంటే వస్తుంది కదా.
సున్నా చూసుకున్న తర్వాత వాళ్ళు ఈ మిషన్తో టెస్ట్ చేస్తారు కదా, ఎంత వచ్చింది పర్సంటేజ్ మనకు చూపించాలి. మనం కళ్ళతో చూడకుండా మనకి ఇష్టం లేకుండా మనం అమ్మాల్సిన అవసరం లేదు.
స్వామి ఆడు కూడా ఎన్ని రోజులు వచ్చి
మీరెవరు?
తూకం కరెక్ట్ చేస్తున్నా.
నేను నిలబడితే మళ్ళీ తూకం చేయమని.
ఈరోజు ఈరోజు ఈ ఫ్యాక్టరీకి ఎన్ని ఉన్నాయి మీకు?
డేట్కి వచ్చినాం. వచ్చిన దానికి బండి ఒక బండి తొప్పుకొని బండి తొప్పుకోక
నీకు డేట్ స్లాట్ బుక్ అయిన డేట్ అది ఎంత?
నాలుగో తారీఖు,
నాలుగో తారీఖు. నువ్వు మూడో తారీఖు వచ్చినావు.
మూడో తారీఖు వచ్చిన నాలుగో తారీఖు
వీళ్ళకు హ్యాండ్ ఓవర్ చేసింది ఎప్పుడు? మూడో తారీఖు నాలుగో తారీఖా?
నాలుగో తారీఖు.
చెక్ చేసి నాలుగు అంటే మాలు కౌడి ఎక్కువ ఉందని కౌడి ఎక్కువ
మరి అయిపోయింది. ఓకే, ఏంటి సమస్య ఏంటి వీళ్ళకి?
ఏ ఏం కౌడి లేదు, ఏం లేదు సార్.
ఉందని రిటర్న్ చేసి
పద్నాలుగున్నరకి రాసి
ఖాళీ ఉంటే ఎంత? మన కారు కూడా ఇట్లా సైడ్ కదా, అందరూ మనమందరం రైతులే కదా. ఎన్నో నెలల నుంచి కష్టపడి కదా మనం మనం చూసుకోవాలి కదా. మనకు ఉండే పర్సంటేజే పన్నెండు. దీంట్లో ఎంత చూపిస్తుంది? వన్ పాయింట్ ఎయిట్ రెండు చూపిస్తుంది దగ్గర దగ్గర. దీన్ని జీరో చేయకుండా చూపిస్తే నేను ఒప్పుకోను.
మళ్ళీ జీరో చేయనట్లే ఫస్ట్ నుంచి చూపుతున్నారు సార్. పదమూడు వస్తుంది, పద్నాలుగు వస్తుంది అంటే వస్తుంది సార్ మా దగ్గర.
అవును, మనం మనం అడగాలి కదా.
అది మైనస్ చేస్తే, అది మైనస్ చేస్తే అదే సార్ కరెక్ట్.
మనము జీరో లేకుంటే ఒప్పుకోకూడదు. ఒప్పుకున్నామంటే నష్టం ఎవరికి? మనకి నష్టం కదా కదా. ఏంది ఇది? ఎట్లా ఇది ఎట్లా లెక్క? ఇంత ఎండలో ఉంది అయినా రెండు మూడు చూపిస్తే జీరో చేయి దీన్ని ఫస్ట్. దీన్ని జీరో చూపి ఒకసారి ఆఫ్ చేసి.
మూడు రకాలు లెక్కేసి.
మనం పన్నెండు పర్సెంట్లో వీళ్ళ నోట్లో ఒక పర్సెంట్ రెండు పర్సెంట్లు పెడితే మనకేం గిట్టుబాటు అవుతుంది? అవునా కాదా?
ఎంత డ్రై అయినా ఈ వర్షంకి అది మెత్తగా కానొస్తుంది సార్ అది.
ఎంతో కొంత కనపడుతుంది. అయినా మనకు నామ్స్ ఈ రూల్స్ ఉన్నాయి కాబట్టి ఇది చూసుకోవాలి. ఇది సున్నా అయిందా లేదా చూసుకోవాలి.
పనిలో ఉన్నాను, పని ఉంటే వస్తుంది కదా.
సున్నా చూసుకున్న తర్వాత వాళ్ళు ఈ మిషన్తో టెస్ట్ చేస్తారు కదా, ఎంత వచ్చింది పర్సంటేజ్ మనకు చూపించాలి. మనం కళ్ళతో చూడకుండా మనకి ఇష్టం లేకుండా మనం అమ్మాల్సిన అవసరం లేదు.
స్వామి ఆడు కూడా ఏం
మీకు అర్థమైందా ఏం పెద్దయినా?
అర్థమైంది సరే, మనకు చూపించడానికి వస్తుంది.
మరి చూపించలేకపోతే నువ్వు అడగాలి కదా, నీ హక్కు అది.
రైతులు నీకు జీరో చూపిస్తున్నావా లేదా? ఎవరికైనా మీకు జీరో చూపించినాడా?
ఎవరికి ఇంతవరకు ఎవరికి జీరో చూపలేదు సార్. ఎవరు చూపినావు?
జీరో అయ్యి లేదు లేనిది.
కాదు కాదు, జీరో అయ్యిందా లేదా అని మాత్రం ప్రతి బండి దగ్గర జీరో చూపించినావా? లేదే, చూపలేదు.
చెప్తా.
మరి ఎట్లా? ఎవరు చూపినావు?
రండి, సైడ్కి రానా,
ఒక్క రైతున్నాను మనం.
సైడ్కి రా, సైడ్కి రా.
దాంట్లోనే రెండు ఎక్స్ట్రా ఉంది కదా. పద్నాలుగు రావాల్సింది పదహారు వస్తుంది, పన్నెండు రావాల్సింది పద్నాలుగు వస్తుంది కదా.
మాది ఎనిమిది పర్సెంట్కి వచ్చింది, పన్నెండు పర్సెంట్ రాశారు సార్.
ఇక్కడ పాస్ అవుతుంది, లోపల పోతుంది బండి. ఆడ నీ క్వాలిటీ బాగాలేదంటాడు, అంటాడు, విత్తనాలు ఎక్కువ ఉన్నాయంటాడు, నల్లగుంది అంటాడు. అంటాడు అన్నాడా?
ఏదో ఎనిమిది పర్సెంట్ సార్ సార్ ఎనిమిది.
కరెక్టేనా లేవా?